మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ ద్వారానే కరీంనగర్ అభివృద్ధి చెందిందన్నారు 12వ డివిజన్ మాజీ కార్పొరేటర్ తోట రాములు. సోమవారం రోజున కరీంనగర్ పట్టణంలోని 12వ డివిజన్లో స్థానిక డివిజన్ ప్రజలతో కలిసి ఎస్డబ్ల్యూజీ పైప్ లైన్ సీసీ రోడ్లకు వారు భూమి పూజ చేశారు. అభివృద్ధి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మాజీ కార్పొరేటర్కు డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాలతో సత్కరించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. కొనసాగుతున్న పనులను పర్యవేక్షించారు. పనులు నాణ్యతతో చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ తోట రాములు మాట్లాడుతూ మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ ద్వారానే గత 10 ఏళ్లలో brs party ప్రభుత్వ హయాంలో నగరం ఎంతగానో అభివృద్ధి చెందిందని, డివిజన్లో మట్టి రోడ్లు లేకుండా ప్రతి వీధి వీధిలో సీసీ రోడ్లు వేశారని గుర్తు చేశారు. ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయని వాటిని కూడా ఎమ్మెల్యే సహకారంతో త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. నేడు సుమారుగా 21 లక్షల మున్సిపల్ సాధారణ నిధులతోటే 2 ఎస్డబ్ల్యూజీ పైప్ లైన్ మరియు సీసీ రోడ్ల కోసం భూమి పూజ చేసి పనులు ప్రారంభించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ మాజీ కార్పొరేటర్ దంపతులు తోట రాములు, సుగుణ, భగత్ నగర్ కాలనీ అధ్యక్షులు తోట కోటేశ్వర్ పటేల్, సెక్రటరీ గూడా అశోక్ రెడ్డి, నాయకులు కొల్లూరి సత్యనారాయణ, మడికంటి మనోహర్, మైపాల్ రెడ్డి, రాజేశం, పోచా మల్లయ్య, రామ్రెడ్డి, వాసు, తిరుపతి, రవి నాయక్, రామానాయుడు, శ్రీకాంత్, జగదీష్ చారి, భాస్కర్ రెడ్డి, తోట సుగుణ, మడికంటి పద్మ, ఉమ, రమ, పద్మ, పలువురు డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీ గంగుల కమలాకర్ అన్న గారి ఆశీస్సులతో ఈ రోజు మన కరీంనగర్ 12వ డివిజన్ కట్టరాంపూర్లో ఈరోజు మన కొల్లూరి సత్తన్న, లక్ష్మీ అక్క, అలాగే మనోహర్ దంపతులు ఆ రోడ్డు కూడా, మన శశిధర్ ఎంఈఓ గారు ఆ రోడ్డు ప్లస్ ఈ రోడ్డు రెండు రోడ్లు దాదాపు ఒక 30 లక్షల రూపాయలతో ఈరోజు ఎస్డబ్ల్యూజీ ట్రైను మరియు సీసీ రోడ్డు వేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషకరం. ఎందుకంటే గత 35 సంవత్సరాల నుండి ఈ రోడ్డుకు వాస్తవంగా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. చిన్న రోడ్డు 20 ఫీట్ల రోడ్డు లోపల చాలా ఇబ్బందులు జరిగినాయి. అటువంటి ఇబ్బందులు పోవాలని, అటువంటి పాపాన్ని మొత్తం కడిగేసుకుంటూ ఆ బాధలన్నీ కడిగేసుకోవడానికి స్థానిక శాసనసభ్యులు మా కన్న గంగుల కమలాకర్ అన్న నిజంగా వారి చొరవతో ఈ రోజు 2 రోడ్లు వేయడం జరుగుతుంది. చాలా సంతోషకరం. ఈ కాలనీ వాసులందరినీ చూస్తే చాలా ఆనందం వేస్తుంది.